హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మార్కెట్ కొంచెం తొందరగానే వెళ్తున్నామండి. మనం ఈ మధ్యన కంటిన్యూగా లేట్గా వెళ్ళడం వల్ల క్వాలిటీ ఉన్న సరుకు అయితే తెల్లవారుజామున వచ్చిన వాళ్ళు తీసేసుకుంటున్నారు, మిగిలింది మాత్రమే మనకు దొరుకుతుంది. అందుకని మార్కెట్కి అయితే తొందరగానే వచ్చామండి. ఫస్ట్ అయితే అరటిపళ్ళు తీసి పెట్టేసి వచ్చామండి. ఎందుకంటే లేట్ అయితే మళ్ళీ క్వాలిటీ ఉన్న సరుకు అయితే అయిపోతుంది కదా, దానికోసమే మనం అయితే ఈరోజు కొంచెం తొందరగానే వచ్చాం మార్కెట్కి. పైనాపిల్ అయితే ఈరోజు రేట్ తగ్గింది, కేజీ 40 రూపాయలు చెప్తున్నారు. కేజీ లెక్కనే ఇస్తారంటే పీసుల లెక్కన ఇచ్చేదైతే ఎప్పుడో ఒకసారి ఇస్తారు అంతే. ఇవి వచ్చేసి ఖర్జూరాలు, ప్యాకెట్ వచ్చేసి 5 కేజీలు ఉంటుంది. ప్యాకెట్ 400 పడుతుందండి. అందులో కేజీ ప్యాకెట్లు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంక ఇవి చెర్రీస్, ఇవైతే ఒక బాక్స్ ఇవ్వరు మనకి. మినిమం స్టార్టింగ్ లోనే 10 బాక్సులు అన్నా కొనాలండి. బాక్స్ వచ్చేసి 25 రూపాయలు పడుతుంది. మార్కెట్ లో ఎప్పుడు దొరకదండి, ఈ రోజు మాత్రమే వచ్చింది స్టాక్ అది. ఇంకా స్ట్రాబెర్రీ అయితే వచ్చేసింది, కాకపోతే రేట్ ఎక్కువగానే ఉందండి. బాక్స్ వచ్చేసి 500 చెప్తున్నారు. ఇందులో 8 పీసులు ఉంటాయండి బాక్స్ లోన. సెట్ వచ్చేసి మనకు 500, ఒక పీస్ అంటే ఇవ్వరు మరి. ఈ రోజు కర్బూజా పండ్ల సరుకు అయితే వచ్చిందండి. క్వాలిటీ అయితే పెద్దగా ఏం లేదు. వాటినే కేజీ వచ్చేసి 12 రూపాయలు చెప్తున్నారు. కొంచెం ఎక్కువ కొంటే కనుక రేట్ తగ్గిస్తారండి. ఎక్కువ అంటే 20-30 కేజీలు కాదు, 50 కేజీలు 100 కేజీలు అట్లా కొనాలా, అప్పుడే మనకు రేట్ అనేది తగ్గిస్తారు. 10 రూపాయలు లేదా 9 రూపాయలు చేసుకుంటారండి పెద్ద మొత్తంలో కొంటే గనక. అయితే ఇప్పుడు వీటికి పెద్దగా డిమాండ్ అయితే లేదండి. బయట మార్కెట్లో వచ్చింది, కాకపోతే కొంచెం సీజన్ రావాలి. దీని సీజన్ కూడా వచ్చినప్పుడు దీనికి డిమాండ్ పెరుగుతుంది. కర్బూజా పండ్ల వ్యాపారం కూడా చేసామండి మనం ఇంతకు ముందు. షార్ట్ వీడియోస్లో పెట్టాను చూడండి అవి. అప్పుడైతే మనం బాక్స్ లెక్కన తీసుకునే వాళ్ళం, ఇప్పుడైతే తూకాల ప్రకారం ఇస్తున్నారు. ఒక 10 కేజీలు కొని చూస్తాం అనుకున్నామండి, కాకపోతే రేట్ మనకైతే రీజనబుల్ అవ్వలేదు. ఇక్కడ మనం 10 కేజీలు తీసుకుంటే ఒకేసారి తూకం చేస్తారు. మనం అక్కడ కేజీ కేజీ ఇచ్చినప్పుడు తూకాలు అనేవి ఎక్కువ వెళ్ళిపోతాయండి. కాబట్టి తక్కువ మొత్తంలో సరుకు కొని మనం ఆ విధంగా అమ్మితే లాభాలు ఏం రావు. కొంటే ఎక్కువే కొనాలా, అప్పుడే లాభం వస్తుంది కర్బూజాలు మాత్రం. ఎందుకంటే సీజన్ కాదు కదండి ఇది, కాబట్టి ఫాస్ట్ మూమెంట్ అయితే ఉండదు. అందుకే తక్కువ మొత్తంలో కొని లాభాలు రావడం అంటే కొంచెం కష్టం ఉంటుంది. కొంటే ఎక్కువే కొనాలా, ఎక్కువ కొంటేనేమో మనకు సరుకు ఒకే రోజులో అయిపోదు కదా, లాస్ట్కి అమ్ముతాం కాబట్టి. అందుకే ఆ రిస్క్ ఎందుకు అనేసి మళ్ళీ పప్పాయి దగ్గరికే వచ్చాము. ఈ రోజు మనకి కేజీ వచ్చేసి 22 వేసినారండి. పెద్దగా కలర్ కూడా లేదు. ఇంకొంచెం ముందుకైతే వచ్చేసాము, సరుకు ఏముంది రేట్లు చూద్దాం అనేసి. దానిమ్మ పండ్లు అయితే స్టాక్ వచ్చింది కానీ రేటేనండి పెరిగింది. బాక్స్ వచ్చేసి 2200 చెప్తున్నారు. అడిగితే గనక 2100 చేసుకుంటారు. ఇవైతే బత్తాయి పండ్లు అండి. ప్యాకెట్ వచ్చేసి 350 రూపాయలు చెప్తున్నారు. మామూలుగా అయితే యాపిల్ బాక్సుల్లో వస్తుంది, కానీ ఈ రోజు అయితే బాక్సుల్లోనే తెచ్చేసినారు. రేట్ అయితే తక్కువగానే చెప్తున్నారండి. బాక్స్ 1700 చెప్తున్నారు. 20 కేజీలు వస్తాయి. కాకపోతే సరుకు ఏం మిగలలేదు, వేరే వాళ్ళకి అమ్మేసినారు అప్పుడే ఇవి. కొంతమందికి బాక్సులు అయితే ఇవ్వరండి, అక్కడ సరుకు తీసుకొని ఇవ్వాలి. ఎందుకంటే మళ్ళీ తిరిగి తెచ్చిస్తారా లేదా అన్న డౌట్ ఉంటుంది కదా, అందుకనేసి కొత్త వాళ్ళకి బాక్సులు ఇవ్వరు, బాక్సులు తీసుకెళ్లాల్సిందే. మనకేంటంటే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటే కనుక బాక్సులు ఇస్తారు. మామూలుగా పప్పాయి పండ్లు తూకాల ప్రకారం కొంటామండి. కాకపోతే ఇక్కడ బాక్స్ వచ్చేసి 210 రూపాయలు అమ్ముతున్నారు. అయితే దాంట్లో క్వాలిటీ మనం ఏరుకోవడానికి అయితే ఉండదు, వాళ్ళు ఇచ్చినవే తీసుకోవాలి. క్వాలిటీ ఉన్న యాపిల్ అయితే బాక్స్ 1100 చెప్తున్నారండి. 15 కేజీలు వస్తాయి దాంట్లో, రేట్ తగ్గింది. ఇంకా కివి ఫ్రూట్స్ కూడా వచ్చాయి. బాక్స్ అయితే 1600 చెప్తున్నారు. 18 పీసులు వస్తాయి దాంట్లో. బంగారం రేట్ అన్న తగ్గుతుందేమో కానీ దానిమ్మ రేట్ మాత్రం తగ్గట్లేదండి. అక్కడ బాక్స్ 2200 చెప్తే ఇక్కడ ఖరీదు కేజీనే 120 రూపాయలు చెప్తున్నారు ముందుకు వస్తే.
మొత్తం మీద దానిమ్మ పండు రేట్ అయితే తగ్గట్లేదండి, ఇంకా పెరుగుతూనే ఉంది. 90-92 రూపాయల నుంచి స్టార్ట్ అయింది, 120కి వచ్చింది. ఈ రోజు ద్రాక్ష రేట్ అయితే తగ్గిందండి. బాక్స్ వచ్చేసి మనకు 600 చెప్తున్నారు. పర్లేదు, ఫస్ట్ క్వాలిటీ కాకున్నా కూడా సరుకు అయితే బాగుందండి. బ్లాక్ కలర్ ద్రాక్ష అయితే రాలేదండి, గ్రీన్ కలర్ ఒకటే ఉంది మార్కెట్ లో ఈ రోజు. డ్రాగన్ ఫ్రూట్ కూడా వచ్చిందండి. అయితే ఇది వేరే వాళ్ళు తీసేసుకున్నారు అప్పుడే. ఇంకా సపోటా అయితే పెద్దగా సైజు లేదు, కానీ దీన్నే ఖరీదు మనకి 55 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఎక్కువనే అనుకోవాలి. ఆ రెండు బాక్సులు కొంటే కనుక 51 రూపాయలు 50 రూపాయలు అట్లా చేసుకుంటారు, కానీ రేట్ ఎక్కువే, సైజు లేదు కాబట్టి. డ్రాగన్ ఫ్రూట్ స్టాక్ అయితే వచ్చింది, కానీ రేటే ఎక్కువ ఉందండి. 80 రూపాయలు చెప్తున్నారు. సైజు కూడా మరి అంత పెద్దగా ఏం లేవు. ఆటో అన్నకైతే సరుకు తీసుకురమని చెప్పి మనమైతే ఇంటికి బయలుదేరాము. ఇక్కడ చూడండి, ఆటోలో ఒకే రకం వేస్తున్నారు, సింగిల్ ఐటమ్. ఈ విధంగా పెద్ద మొత్తంలో ఒకే రకం కొని ఒకే రోజులో అయిపోతేనేనండి మంచి లాభాలు వచ్చేది. అలా పెద్ద మొత్తంలో కొంటే కనుక రేట్ తక్కువ చేసుకుంటారండి. మనం చేస్తుంది చిన్న వ్యాపారం, చిన్న ఇన్వెస్ట్మెంట్ కాబట్టి లాభాలు కూడా చిన్నగానే ఉంటాయి. మన ఛానల్లో ఉన్న పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుందండి. ప్రస్తుతానికి మాత్రమే మనం తక్కువ లాభాలు తీసుకుంటున్నాము. ఒక్క రోజులో 1000 రూపాయల లాభం తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఎక్కువగా షార్ట్ వీడియోస్ లో అయితే ఉన్నాయండి 1000 రూపాయల లాభం వచ్చిన రోజులు అయితే. ఎందుకంటే అప్పుడు లాంగ్ వీడియోస్ నేను ఎక్కువగా పెట్టేదాన్ని కాదు. మన ఛానల్ స్టార్టింగ్ నుంచి చూసే వాళ్ళకైతే అర్థమవుతుందండి మనం ఏం లాభాలు తీసుకుంటాం, ఏం నష్టం వస్తుంది, ఎంత లాభం వస్తుంది అనేది కూడా. ఈ రోజు కొంచెం సోది అనుకోకుండా వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎందుకంటే పాజిటివ్ కామెంట్స్ అండ్ నెగిటివ్ కామెంట్స్కి ఒకే సమాధానం చెప్పాలనుకుంటున్నానండి. అంటే రెండింటిని తీసుకోవాలి కదా, కామెంట్ వచ్చినప్పుడు పాజిటివ్ ఒకటే తీసుకొని నెగిటివ్ వదిలేయకూడదు కదా. నెగిటివ్ కామెంట్స్ కూడా నేను ఆన్సర్ ఇవ్వాలి. అయితే కొంతమందికి క్వశ్చన్ మార్క్, ఇంత తక్కువ లాభంతో వచ్చి ఈ వ్యాపారం చేయటం అవసరమా అని. పొద్దున్న 5 గంటలకు వెళ్ళి రాత్రి 10 గంటల దాకా రోడ్ల మీద అమ్ముకోవాల్సిన అవసరం లేకుండా వేరే పని అయితే చేసుకోవచ్చు కదా అని వాళ్ళ ఉద్దేశంలో ఆ అభిప్రాయం ఉంటుందంటే. అయితే అందరి పరిస్థితులు ఒకేలా ఉండవు కదా, వాళ్ళ వాళ్ళ పరిస్థితులకు తగ్గట్టు వాళ్ళు వ్యాపారం చేసుకుంటుంటారు. ముఖ్యంగా అంటే మనం ఏ పని చేసినా దాంట్లో మనకు సంతృప్తి ఉందా లేదా అనేది చూసుకోవాలి. దానితో పాటు మన ఆరోగ్యం, పరిసరాలు కూడా మనకు అనుకూలంగా ఉండాలి మనం పని చేస్తున్నాము అంటే. ఇంతకుముందు చాలా వీడియోస్ లో కూడా చెప్పానండి, సిటీలో వ్యాపారం చేసే వాళ్ళం కానీ ఇప్పుడు సిటీకి బయట చేయాల్సి వస్తుంది అని. దానికి కారణం కూడా నేను చాలా సార్లు చెప్పాను, మా ఆయనకి ఆపరేషన్ కావడం వల్ల మేము ఇంటికి దగ్గరలో వ్యాపారం చేసుకుంటున్నాము అని. ఇదే వ్యాపారమే సిటీలో సర్కల్లో చేస్తే కనుక ఖచ్చితంగా రోజుకి 500 తక్కువ అంటూ రాదండి. తక్కువలో తక్కువ వ్యాపారం అయినా కూడా అదే బాగా వ్యాపారం అయ్యిందంటే గనక ఖచ్చితంగా 1000 రూపాయల లాభం అంటూ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం 3 బాక్సులు పండ్లు అమ్మితే సిటీలో మాత్రం 6 బాక్సులు అమ్మగలుగుతామండి. సరుకు మూమెంట్ కూడా ఫాస్ట్ గా ఉంటుంది అక్కడ. కానీ సిటీ నుంచి మా ఇంటికి చాలా దూరం అవుతుందండి. భోజనానికి టిఫిన్ కి కూడా ఇబ్బంది అవుతుంది. పోనీ హోటల్లో తిన్నా కూడా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఆయనకు ఒక్కరే ఉండేకైతే అవ్వదండి. ఎందుకంటే ఎక్కువసేపు నిలబడలేరు ఒకే యాంగిల్లో, ఎక్కువసేపు కూడా కూర్చోలేరు. అప్పుడు నేను మళ్ళీ సిటీలోకి తిరగాల్సి వస్తుందండి ఆటో ఛార్జీలు పెట్టుకొని. రోడ్డు మీదకి వెళ్ళిన వెంటనే అయితే ఆటోలు అయితే వచ్చారు కదా, నేను వెళ్ళాల్సిన ఏరియా ఆటో రావాలంటే కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. దాంట్లో మళ్ళీ ఛార్జీలు కూడా బార్గెన్ చేయాలి నేను. ఒకరు 50 అడుగుతారు, ఒకరు 30 రూపాయలు అడుగుతారు. నేను 20 రూపాయలు ఇచ్చి వచ్చే ఆటో రావాలంటే టైం పడుతుంది. అక్కడే నాకు సగం టైం అయిపోతుంది. ఇదంతా ఎందుకు వేరే జాబ్ చేస్తామా అంటే మా ఆయన ఏం పెద్దగా చదువుకోలేదండి. ఈ జనరేషన్లో జాబ్ ఉండాలి అంటే కనీసం రాయడం చదవడం రావాలి. ఇంకా నా విషయానికి వస్తే గనక 4 సంవత్సరాలు ఇంకొకరి కింద పని చేశానండి. నేను సేల్స్ గర్ల్గా పనిచేయడం వల్ల కాళ్ళ నొప్పులు ఎక్కువ వచ్చేసేదండి. దానితో పాటు మా ఆయన ఆరోగ్యం కూడా ఈ విధంగా ఉంది కదా అని చెప్పి ఇంకా అన్నింటినీ ఆలోచించుకుని చేతిలో ఉన్న పని కదా, ఎక్స్పీరియన్స్ ఉన్న పని అని చెప్పి ఇంటికి దగ్గరలో వ్యాపారం పెట్టుకున్నాము. ఇంకా ఆ టాపిక్ గురించి అయితే స్టాప్ చేస్తానండి, ఎందుకంటే ఏదో సానుభూతి కోసం చెప్పినట్టు అనిపిస్తుంది ఇంకా పొడిగిస్తే గనక ఆ విషయాన్ని నేను. ఇంకా ఈ వ్యాపారంలో లాభాల విషయానికి వస్తే గనక అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదండి. ఎందుకంటే లాభం వచ్చినా నష్టం వచ్చినా నాకే ఉంటుంది, ఎవరు లాక్కోరు. నేను రేట్ చెప్పి లాభం చెప్తేనేమో ఇంతేనా అంటారు, చెప్పకపోతే ఈరోజు చెప్పలేదు అంటారు. అంటే డౌట్స్ రావడం తప్పని నేను అనట్లేదండి. నోటి మాట ద్వారా చేసే వ్యాపారాలన్నీ కూడా ఇలాగే ఉంటాయండి. సరుకు ఈ రేటుకి పెట్టి కొన్నాం మనమా అంటే దాని మీద అంతే లాభం వస్తుందని ఉండదు. ఎందుకంటే అందరికీ ఒకే రేటుకి అమ్ముకోలేమండి. కొన్న సరుకు రేటుకి సగానికన్నా తక్కువ కూడా అమ్ముతాము కొన్ని సందర్భాల్లో. పండ్ల వ్యాపారంలో లాభం ఎక్కువ మొత్తంలో రావాలి అంటే సరుకు కూడా ఎక్కువ మొత్తంలోనే అమ్మాలండి. ఇది 100కి 1000% నిజం. మీకు ఇప్పటికే ఇంకా సుత్తి అనిపించుంటుంది. ఈ టాపిక్ అయితే స్టాప్ చేస్తానండి. ఇంక సాయంత్రం కల్లా పండ్లు అయితే మొత్తం ఖాళీ అయిపోయాయి. పప్పాయి పండ్లు మాత్రం మిగిలినాయి. వీటిని బాక్స్ లో వేసుకొని ఇంటికైతే వెళ్తున్నాను. ఈ రోజు అయితే బాక్స్ 400 రూపాయలు పడిందండి. మనం పప్పాయి పండ్లు కొన్నదైతే 18 కేజీలు. ఇంతకుముందు వీడియోస్ లో అయితే అరటి పండ్లు తూకం పెట్టి కూడా చూపించానండి. కేజీకి ఎన్ని కాయలు వస్తాయా అనేది నాకు వీలైతే నెక్స్ట్ వీడియోలో కూడా మళ్ళీ చూపిస్తాను. ఎందుకంటే కొంతమంది ఆ వీడియో చూసుండకపోవచ్చు కదా. ఈ రోజు లాభం అయితే 350 వచ్చిందండి. అంటే సరుకు మిగిలిపోయింది కదా, మొత్తం అయిపోలేదు. పప్పాయి పండ్లు అయితే మిగిలాయి. అవి అయిపోయింటే కనుక ఇంకొంచెం లాభమే వచ్చేది. ఈ రోజు రేట్ పెరిగినా కూడా వాటిని అయితే ఒకరికి 40 రూపాయలు, 30 రూపాయలు, 100 రూపాయలకు 3 కేజీలు కూడా ఇచ్చేస్తున్నామండి. ఒకరికి అలాగా ఒకరికి ఇలాగా. ఇదేనండి ఈ రోజు వ్యాపారం. మరి వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.